అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV health. నేను శాస్త్ర. స్టమక్ క్యాన్సర్ ఈ మధ్యన చిన్నపిల్లలు కూడా కనిపిస్తున్నట్లు కూడా కొన్ని సందర్భాలు అయితే తెలుస్తున్నాయి చూస్తుంటే. ఎందుకంటే మరి ఇది ఏ వయసు నుంచి ఏ వయసు వరకు వస్తుంది, వచ్చిన తర్వాత దీని పరిణామాలు ఎలా ఉంటాయి, అసలు దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అండ్ దీనికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఇలా చాలా సందేహాలు ఉన్నాయి కదా. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ నాదెండ్ల హజరత్, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ. డాక్టర్ని అడిగి ఆ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
మీరు చాలా ఆపరేషన్స్ అవన్నీ కూడా చేస్తుంటారు కాబట్టి చెప్పండి సార్, ఈ మధ్య కాలంలో ఈ స్టమక్ క్యాన్సర్కి సంబంధించిన వచ్చిన పేషెంట్స్ వయసు ఎక్కడి నుంచి ఎలా ఉంది? చిన్నపిల్లలకు కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అంటున్నారు, నిజమేనా?
జనరల్గా స్టొమక్ క్యాన్సర్ అనేది ఇంతకు ముందు more than sixty years age group ఉండేది. ఓకే, అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు, that male patients, మగవారిలో ఎక్కువ వచ్చే అవకాశం ఆడవారితో పోలిస్తే ఒక నాలుగైదు రెట్లు మగవారిలోనే ఎక్కువ. సో ఇప్పుడు ఏంటంటే age thirty to forty years group age గ్రూప్కి వచ్చేసింది అన్నట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు సిక్స్టీ ఇయర్స్ ఉన్నది, ఇప్పుడు ఒక టూ డెకేడ్స్ ముందుకు వచ్చేసి థర్టీ ఫార్టీ ఇయర్స్లోనే మనకి క్యాన్సర్ రావడం అనేది స్టార్ట్ అయిపోయింది. సో అది ఇంకొకటి, ఇంకో ప్రాబ్లం ఏంటి అంటే ఓల్డ్ ఏజ్లో వచ్చిన వాళ్ళకి ఏంటంటే కొంచెం స్టమక్ అనే క్యాన్సర్ అనేది రెస్పాన్స్ మంచిగా ఉంటుంది మనకి, కీమోకి కానీ లేకపోతే సర్జరీకి కానీ లేదా ప్రోగ్రెస్ అవ్వడం కానీ జనరల్గా చాలా స్లోగా ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. అదే thirty years forty years young ఏజ్లో వచ్చిన వాళ్ళకి చాలా అగ్రెసివ్గా ఉంటుంది క్యాన్సర్ అనేది. సో ఎంత ఎర్లీగా మనం క్యాన్సర్ కీమోథెరపీ కానీ సర్జరీ చేస్తే అంత బెటర్ ఉంటుంది. మనం డిలే చేసే కొద్దీ అది లైఫ్ చాలా ఫాస్ట్గా గ్రో అయిపోయి మన స్టేజ్ ఫోర్కి వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ.
సో ఈ మధ్యన అదే చిన్న వయసు ఉన్న వాళ్ళకి రావడానికి గల కారణాలు ఏంటంటారు?
సో మన లైఫ్ స్టైల్ మారడము, high salt food intake, processed foods తీసుకోవడము, ఎక్సెసివ్ రెడ్ మీట్ తీసుకోవడం, స్మోక్డ్ ఫుడ్ తీసుకోవడము, ప్లస్ దాంతోపాటు స్మోకింగ్, ఆల్కహాలిజము, ఇవన్నీ యాడెడ్ ఫ్యాక్టర్స్ అన్నట్లు. సో ఈ ఫ్యాక్టర్స్ వల్ల ఏంటంటే ఈ మన జీన్ మ్యుటేషన్స్ ఎక్కువ ఫాస్ట్ అయిపోవడం వల్ల. ఇంకొకటి ఫెమిలియల్ అంటాం. ఫెమిలియల్ అంటే ఫ్యామిలీ మెంబర్స్లో రావడం. ఒక సిడిహెచ్ జీన్ అని ఉంటుంది, ఆ జీన్ మ్యుటేషన్ అయినా కూడా ఇది చాలా ఎర్లీగా, అంటే పేరెంట్స్కి ఒకవేళ సిక్స్టీ ఇయర్స్ ఏజ్ గ్రూప్ వచ్చింది అనుకోండి, డాటర్స్ కానీ సన్నకు కానీ అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ముందే వచ్చే అవకాశాలు ఎక్కువ అన్నట్లు. సో ఒకవేళ ఎర్లీగా ప్రజెంట్ అయిన వాళ్ళకి మనం ఆ జీన్ మ్యుటేషన్స్ కూడా చేసుకోవాలి, ఫ్యామిలీ హిస్టరీ ఏమన్నా ఉందా లేదా అనేది. ఇవి మెయిన్ రీజన్స్ అన్నట్లు.
ఓకే ఓకే ఎలా కనిపిస్తాయండి సిమ్టమ్స్ వీళ్ళలో?
సి బేసికల్గా స్టొమక్ క్యాన్సర్ ప్రజెంట్ అవ్వడమే మనకు most of the times stage త్రీలో ప్రజెంట్ అవుతుంది అన్నట్లు. ఎందుకంటే స్టొమక్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. సో దాంట్లో ఒకవేళ క్యాన్సర్ వచ్చినా కానీ అది బ్లాక్ చేసే టైంకి మనకు ఆల్రెడీ గ్రోత్ ఎక్కువ అయిపోయి ఉంటుంది అన్నట్లు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్టొమక్లో క్యాన్సర్ వచ్చింది, అది ఎక్కువ గ్రో అయింది, అది కొన్నిసార్లు ఎంత ఫాస్ట్ గ్రో అవుతుంది అంటే దానికి సరిపడా రక్త సరఫరా లేక ఊడిపోద్ది, పడిపోతూ ఉంటుంది అన్నట్లు, పెరుగుతుంటుంది పడిపోతూ ఉంటుంది. అది ఆ బ్లీడింగ్ అంతా మోషన్లో వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఆ మోషన్ ఎట్లా అంటే ఇప్పుడు మన స్టొమక్లో ఉండే యాసిడ్ తోటి కలిసిపోయి నల్లగా అయిపోద్ది, ఫ్రెష్ రెడ్ రాదు. మరీ ఎక్కువ బ్లీడింగ్ అయిపోతే ఆ యాసిడ్ లెవెల్స్ కన్నా ఎక్కువ దాటిపోయి బ్లీడింగ్ అయితే బ్లడ్ ఫ్రెష్ బ్లడ్ వచ్చే అవకాశం ఉంటుంది. అదర్వైజ్ మోషన్ నల్లగా రావడం, ఆకలి వేయకపోవడము, తిన్న తిన్నా కానీ లావు అవ్వకపోవడము, వెయిట్ లాస్ అవ్వడం అన్నట్లు, అంటే వేసుకున్న షర్ట్స్ ఇంతకుముందు వేసుకున్న టూ మంత్స్ బ్యాక్ వేసుకున్న షర్ట్స్ బాగా లూజ్ అయిపోవడము, దాంతోపాటు కొంచెం తిన్నా కడుపు నిండిపోయిన ఫీలింగ్ రావడము.
హ్మ్.
ఓకే, అండ్ కొన్నిసార్లు కొంతమందికి అంటే ఒక ఇరవై శాతం మందికి వామిటింగ్లో కూడా బ్లడ్ రావడము.
హ్మ్.
సో ఇవి మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్. ఇంకా కొంచెం స్టేజ్ పెరిగే కొద్ది ఏమవుతుందంటే ఆ స్టొమక్ ఏదైతే పాసేజ్ ఉంటుందో దాన్ని ఆ క్యాన్సర్ బ్లాక్ చేసే అవకాశాలు ఉంటాయి. అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఉదయం టిఫిన్ తిన్నారు, మధ్యాహ్నం లంచ్ తిన్నారు, సాయంత్రం అయ్యేటానికి మొత్తం వామిటింగ్ అయిపోద్ది. ఆ వామిటింగ్లో ఉదయం తిన్న ఇడ్లీ, మధ్యాహ్నం తిన్న ఫుడ్ కూడా ఉండే అవకాశాలు ఉంటాయి అన్నట్లు.
హ్మ్.
ఎందుకంటే మొత్తం బ్లాక్ అయిపోయింది, కిందకు పోవట్లేదు కాబట్టి స్టొమక్ అంతా కెపాసిటీ నిండిపోయి వామిటింగ్ అయిపోతుంది అన్నట్లు.
హుహు. అబ్బా!
సో ఉదయం నుంచి బాగానే ఉంటారు, సాయంత్రం అయ్యేసరికి కడుపు ఉబ్బరంలా అనిపించి వామిటింగ్ చేసేసుకుంటారు. వామిటింగ్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఫ్రీ ఉంటుంది,
వామిటింగ్ చేసిన తర్వాత సెట్ అవుతది.
సెట్ అవుతుంది. ఎందుకంటే అదంతా క్లియర్ అయిపోయింది కాబట్టి వాళ్ళు కొంచెం ప్రశా ఫ్రీగా ఉన్నట్టు అనిపిస్తుంది అన్నట్లు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఫుడ్ తినడం తగ్గించేస్తారు.
ఓకే. మీరు ఇప్పుడు స్టేజ్ త్రీలో బయటకు వస్తుంది, కన్సల్ట్ అవుతా డాక్టర్ అన్నారు. ఇన్ కేస్ వాళ్ళు ముందుగానే కనుక్కునే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా చిట్కాలు?
యూజువల్గా చాలా మందికి ఇనిషియల్ ప్రజెంటేషన్ ఎట్లా ఉంటుందంటే ఛాతి మంట రావడం, కడుపు మంట వస్తుంది ఎక్కువ, తేపులు ఎక్కువ వస్తున్నాయి, తినబుద్ధి కావట్లేదు, ఇలా సిమ్టమ్స్ ఉంటాయి అన్నట్లు.
అలా ఉన్నప్పుడు వస్తే బెటర్.
అలా ఉన్నప్పుడు ఒకసారి ఎండోస్కోపీ చేయించుకుంటే, అంటే ఫస్ట్ టైం కాకపోయినా రిపీట్గా వస్తున్నాయి అంటే మాత్రం ఒకసారి ఎండోస్కోపీ చేసుకుంటే మనకి ఇనిషియల్ స్టేజ్లోనే మనకు తెలిసిపోతుంది అన్నట్లు. ఒకవేళ వెరీ ఎర్లీ స్టేజ్లోనే తెలిసింది అనుకో, మనం ఎండోస్కోపీ ఎండోస్కోపీతోనే మనం తీసేయచ్చు దాన్ని, సర్జరీ కూడా అవసరం లేదు.
ఓకే.
ఎండోస్కోపీ రిమూవ్ చేసి జస్ట్ ఫాలో అప్లో ఎవ్రీ టూ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో ఒకసారి ఎండోస్కోపీ చేసుకుంటున్నా సరిపోద్ది అన్నట్లు. ఆపరేషన్ చేసి స్టొమక్ అంతా తీయాల్సిన అవసరం కూడా పడదు.
ఎస్. ఈ స్టమక్ క్యాన్సర్ వచ్చిన తర్వాత పేషెంట్స్కి ప్రాణ నష్టం ఏ విధంగా ఉంటుంది?
అది ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ఇప్పుడు ఇనిషియల్ స్క్రీనింగ్ ఏదైనా చేసుకున్నారు, ఎండోస్కోపీ చేసుకున్నారు, ఏదో ప్రాబ్లం తోటి, అంటే గ్యాస్ ప్రాబ్లం వస్తుందని చెప్పి ఎండోస్కోపీ చేసుకున్నారు, దాంట్లో ఇనిషియల్ స్టేజ్లో తెలిసింది మనకి. అప్పుడు ఎండోస్కోపీతో మనం సిటీ స్కాను మనం స్టేజింగ్ చేస్తాం అన్నట్లు. స్టేజింగ్ చేస్తామంటే ఫస్ట్ ఎండోస్కోపీ చేస్తాం. ఎండోస్కోపీలో ఏం చూస్తామంటే క్యాన్సర్ ఉందా లేదా, గడ్డ ఉందా లేదా, గడ్డ ఉంటే ఏ లెవెల్లో ఉంది, పెద్దగా ఉందా చిన్నగా ఉందా అని చెప్పి దాని నుంచి ఒక చిన్న ముక్క టెస్ట్ తీసుకొని పంపిస్తాం అన్నట్లు, బయాప్సీ అంటాం.
హ్మ్.
ఆ బయాప్సీలో మనకి క్యాన్సరా కాదని ప్రూఫ్ వస్తుంది. అది వచ్చిన తర్వాత నెక్స్ట్ మిగతా భాగాలకి ఏమైనా స్ప్రెడ్ అయి ఉందా, మనం ఆపరేషన్ చేయాలన్నా లేకపోతే ఎండోస్కోపీలో తీసేయచ్చా అనే దానికోసం సిటీ స్కాన్ చేస్తాం అన్నట్లు.
హ్మ్.
సిటీ స్కాన్లో ఏం చూస్తాం అంటే స్టొమక్ లోపలే ఉందా, స్టొమక్ బయటకు కూడా వచ్చిందా, అంటే స్టొమక్లో ఫోర్ లేయర్స్ ఉంటాయి అన్నట్లు మన స్కిన్ లాగా.
హ్మ్.
సో ఆ లేయర్స్ ఎన్నో లేయర్ వరకు వచ్చింది, పక్కన పక్కన లింఫ్ నోట్స్ అంటాం మనకి. ఏదైనా ఇప్పుడు గొంతులో ఉన్న ఇన్ఫెక్షన్ ఏమైనా అయితే మనకి ఇక్కడ లింఫ్ నోట్స్ ఎన్లార్జ్ అయితే అలా టాన్సిల్స్ లాగా. సో అలా అక్కడ స్టొమక్ పక్కన కూడా క్యాన్సర్ స్ప్రెడ్ అయ్యి లింఫ్ నోట్స్ ఎన్లార్జ్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు.
హ్మ్.
అలా లింఫ్ నోట్స్కి ఏమైనా పోయిందా లేదా, ఇవన్నీ ప్లస్ లివర్కి కానీ లోపల నీరు చేరడం కానీ, ఓమెంటం అని ఒక ఫ్యాట్ ఉంటుంది, ఆ ఫ్యాట్ కానీ వీటన్నిటికీ స్ప్రెడ్ అయిందా లేదా అని చూస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ పొట్టలో నీరు వచ్చింది, ప్లస్ ఓమెంటం అనే లేయర్కి లివర్లోకి స్ప్రెడ్ అయింది, అది నాలుగో స్టేజ్.
హ్మ్.
అప్పుడు సర్జరీ పనిచేయదు, ఎందుకంటే ఆల్రెడీ మన స్టే చేతి దాటి పక్కకి వెళ్ళిపోయింది అన్నట్టు.
హ్మ్.
ఇంకొకటి స్టేజ్ త్రీ అంటాం. స్టేజ్ త్రీ అంటే స్టొమక్లో ఉంది, ప్లస్ పక్క నుండి లింఫ్ నోట్స్ మాత్రం వచ్చింది, బట్ లివర్కి కానీ లంగ్స్కి కానీ ఆ ఏరియాలకు పోలేదు, అది స్టేజ్ త్రీ అంటాం.
హుహు.
ఆ స్టేజ్ త్రీకి ఏంటంటే మనం ఫస్ట్ కీమో మెడిసిన్స్ ఇస్తాం. ఒక ఆపరేషన్ ముందు ఒక నాలుగు సైకిల్స్ ఆపరేషన్ చేసి మళ్ళీ ఆపరేషన్ తర్వాత నాలుగు సైకిల్స్ ఇవ్వాలన్నట్లు. సో ఈ కీమో ఇవ్వడం లేదంటే సైజ్ తగ్గుతుంది. సో ఆపరేషన్ చేయడం వల్ల మళ్ళీ ఉపయోగం ఉంటుంది.
హ్మ్.
మొత్తం ఫస్ట్ కీమోతో ఇచ్చి అంతా తగ్గించాలి, తర్వాత ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేసి స్టొమక్ తీయాలి, స్టొమక్తో పాటు ఆ లింఫ్ నోట్స్ ఎక్కడెక్కడైతే క్యాన్సర్ ఉందో అన్నీ తీసేయాలి అన్నట్లు. దాని తర్వాత మళ్ళీ ఒక ఫోర్ సైకిల్స్ ఇస్తే మళ్ళీ వచ్చే అవకాశాలు తగ్గుతాయి.
ఓకే.
స్టేజ్ టూ కూడా సేమ్ ఆల్మోస్ట్. స్టేజ్ టూకి డైరెక్ట్ కొన్నిసార్లు డైరెక్ట్ సర్జరీకి వెళ్ళిపోవచ్చు, కొన్నిసార్లు కీమో ఇచ్చుకొని తర్వాత సర్జరీకి వెళ్ళవచ్చు.
హ్మ్.
స్టేజ్ వన్ అంటే మాత్రం మనం ఎండోస్కోపీ తోటి సరిపోద్ది అన్నట్లు. స్టేజ్ వన్ ఉంటే అదృష్టం, ఎందుకంటే స్టేజ్ ఉంటే మొత్తం తీసేస్తాము, తర్వాత బయటికి స్ప్రెడ్ కాలేదు, కీమో అవసరం ఉంటే ఇవ్వచ్చు, లేకపోతే లేదు.
ఓహ్! స్టేజ్ వన్ హ్మ్.
సో జస్ట్ రెగ్యులర్ ఫాలోఅప్లో ఉంటే సరిపోతుంది అన్నట్లు. ఒక fifteen years, twenty years, thirty years కూడా లైఫ్ నార్మలే ఉంటుంది. స్టేజ్ టూ అనేసరికి ఏంటంటే ఫైవ్, మనం జనరల్గా ఏ క్యాన్సర్కైనా ఫైవ్ ఇయర్స్ చూస్తాం అన్నట్లు సర్వైవల్.
హ్మ్.
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టేజ్ వన్ అంటే ninety percent five years survival ఉంటుంది, అంటే వంద మందిలో తొంభై మంది బాగానే ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో స్టేజ్ టూ అంటే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ వరకు బాగుంటారు ఫైవ్ ఇయర్స్ వరకు.
హ్మ్.
స్టేజ్ త్రీ అంటే సిక్స్టీ పర్సెంట్ వరకు బాగుంటారు. స్టేజ్ ఫోర్ అంటే five years survival only twenty five percent thirty percent ఉంటుంది.
స్టేజ్ ఫైవ్ వచ్చేసరికి లై లైఫ్ థ్రెట్ థ్రెట్ ఎక్కువ ఉంది.
స్టేజ్ ఫోర్ వచ్చేసరికి లైఫ్ చాలా థ్రెట్ ఎక్కువ ఉంటుంది అన్నట్లు. ఎందుకంటే మనం ఇచ్చిన కీమో ఇచ్చినా కానీ ఏమి ఇచ్చినా కానీ అంత రెస్పాన్స్ రాదు అన్నట్లు.
స్టేజ్ ఫైవ్కి. కానీ ఇప్పుడు రష్యా వాళ్ళు వ్యాక్సిన్ ఒకటి కనుక్కున్నారు కదా, మరి దాని ప్రభావం ఏమైనా హెల్ప్ అవుతుందా?
దానిది ఇంకా మనకి పూర్తి వివరాలు మనకు రాలేదు అన్నట్లు. సో దేనికోసం స్పెసిఫిక్గా తయారు చేస్తున్నారా, ఏ దేని జీనికి స్పెసిఫిక్గా చేస్తున్నారా, ఒక స్పెసిఫిక్ క్యాన్సర్ చేస్తున్నారా, లేదా ఓవరాల్గా పీ ఫిఫ్టీ త్రీ జీన్ అనే మ్యూటేషన్ ఉంటుంది దానికోసం సపరేట్గా చేస్తున్నారా మనకి ఇంకా తెలియదు అన్నట్లు.
హ్మ్.
సో వన్స్ ఇది వచ్చి తర్వాత పోస్ట్ మార్కెట్ సర్వైలెన్స్ అంటాం, అంటే ఇది ఫేజ్ టూ ఫేజ్ త్రీలో ఉంది. జనరల్గా ఫోర్ స్టేజెస్ ఉంటాయి ఏ డ్రగ్ కానీ ఏ వ్యాక్సిన్ కానీ రిలీజ్ అయినా కానీ. సో వన్ టూ అనేది యానిమల్స్లో ఇట్లా స్టడీ చేయడం, త్రీ అనేది మార్కెట్లోకి రిలీజ్ చేయడం అన్నట్లు కొంతమంది హ్యూమన్స్ మీద చెక్ చేసి, ఫోర్త్ అనేది హ్యూమన్స్ మీద రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ అన్ని రిజల్ట్స్ తీసుకొని ఎఫెక్టివ్గా ఉందా లేదా అని చెక్ చేస్తారు అన్నట్లు.
హ్మ్.
సో ఇంకా ఫేజ్ ఫోర్ స్టడీస్ అవ్వలేదు దానికి ఇంకా. సో ఇంకా ప్రీమెచ్యూర్ అన్నట్లు, మనం ఇంకా దానివల్ల ఉపయోగం ఉందా లేదా అనేది మనకి ఇప్పుడు తెలియదు ఇంకా.
ఓకే. అండ్ ఫైనల్గా ఒక డాక్టర్ చెప్పండి, ఒకవేళ కీమోథెరపీ చేసినా రాకపోయినా ఇంకా దీనికి ట్రీట్మెంట్ ఎన్ని రకాలుగా ఉన్నాయి? కీమోథెరపీ ఒకటే కాకుండా
ఒకటి బెస్ట్ దీనికి ఏంటంటే ఎనీ స్టొమక్ క్యాన్సర్కి ఫస్ట్ కీమో మందులు ఇవ్వడం స్టేజ్ని బట్టి.
హ్మ్. ఇంకా రేడియేషన్స్ ఏదో అంటున్నారు.
రేడియేషన్ అనేది జనరల్గా స్టొమక్లో అంత రోల్ లేదు.
హ్మ్.
ఇప్పుడు కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి స్టొమక్లోంచి బయటకు వచ్చి పక్కన ఉండే ప్యాంక్రియాస్ కానీ వాటికి అతుక్కొని ఉంది, సో దాన్ని అంతా తీయలేము, కొంచెం భాగం మిగిలిపోయింది అక్కడ, అప్పుడు మనకి రేడియేషన్ ఇస్తాం అన్నట్లు ఏదైనా మిగిలిపోతే.
హుహు.
జనరల్గా కీమో మెడిసిన్, సర్జరీ, తర్వాత కీమో.
ఫస్ట్ కీమో, తర్వాత ఆపరేషన్.
ఆపరేషన్కి ముందు ఒక నాలుగు సైకిల్స్ ఇవ్వాలి, ఒక ఫోర్ వీక్స్ గ్యాప్ ఇస్తాము ఆ కీమో మందులన్నీ పనిచేయడానికి, తర్వాత ఆపరేషన్ చేస్తాము, ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ నాలుగు సైకిల్స్ కీమో ఇస్తాం అన్నట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని తర్వాత every six months to one year ఒకసారి మనం పేషెంట్ క్లినికల్గా ఎగ్జామిన్ చేయడము, సిటీ స్కాన్ చేయడము, ఎండోస్కోపీ చేయడం, ఇలా ఫాలో అప్ చేయాలన్నట్లు up to five years.
ఫాలోఅప్ చేయాలి. Up to five years. So పూర్తిగా కోలుకున్న పేషెంట్స్ ఉన్నారండి?
స్టేజ్ టూ ఉంటే మంచిగా ఉంటుంది అన్నట్లు.
హ్మ్.
ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్న ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, మనం ఆపరేషన్ చేసిన వాళ్ళు ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా.
హ్మ్.
స్టేజ్ త్రీ అనేది దాంట్లో కూడా మళ్ళీ క్యాన్సర్లో మూడు రకాలు ఉంటాయి, well differentiated, moderately differentiated, poorly differentiated అని.
హ్మ్.
వెల్ డిఫరెన్షియేటెడ్ అంటే మనం ఇచ్చే మందులతో బాగా పనిచేస్తాయి, సో మళ్ళీ వచ్చే అవకాశాలు చాలా తక్కువ.
హుహు.
పూర్లీ డిఫరెన్షియేటెడ్ అంటే మనం ఏం చేసినా కానీ మళ్ళీ వస్తుంది.
కీమో మందులతో కూడా అంత పాజిటివ్ రెస్పాన్స్ రాదు అన్నట్లు. సో ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ టూ ఇయర్స్లో మళ్ళీ పక్కనుండే భాగాలకు కానీ లివర్కి కానీ లంగ్స్కి కానీ వచ్చే అవకాశాలు ఎక్కువ అన్నట్లు అది.
ఓకే.
సో అది అందుకే మేము ఇందాక చెప్పుకున్నట్టు ఎర్లీ ఏజ్లో వచ్చినప్పుడు థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ వాళ్ళు ఎక్కువ మందికి పూర్లీ డిఫరెన్షియేటెడ్ ఉంటుంది. సో మనం ఎంత చేసినా కానీ మళ్ళీ వచ్చే అవకాశాలు ఎక్కువ అన్నట్లు. అందుకని as early as possible first chemo start చేసేస్తాం. కీమోతోటి ఎట్లా రెస్పాన్స్ వస్తుంది అనే దాన్ని బట్టి మన సర్జరీ వల్ల ఉపయోగం ఉంటుందా లేదా అనేది తెలుస్తుంది.
ఏదైనా చూడాలి. ఓకే.
ఒకవేళ మన కీమో ఇస్తున్నప్పుడే మనం ఆల్రెడీ పెరిగిపోయింది అనుకో క్యాన్సర్, మన సర్జరీ చేయడం వల్ల ఉపయోగం లేదు.
సర్జరీలో అంటే మీరు ఏ కణాలు తీయడం జరుగుతుంటుంది?
ఇప్పుడు stomach for example stomach last భాగంలో క్యాన్సర్ ఉంది. సో దాంట్లో వెల్ డిఫరెన్షియేటెడ్ అనే క్యాన్సర్ ఉంది అనుకోండి, మనం బయాప్సీ చేసినప్పుడు దాన్ని అట్లీస్ట్ ఒక ఫైవ్ సెంటీమీటర్స్ మార్జిన్ తీసుకొని తీసేస్తాం స్టమక్ని. ఇప్పుడు క్యాన్సర్ ఒక త్రీ సెంటీమీటర్స్ ఉందనుకోండి, three plus five centimetres eight centimetres స్టమక్ని తీసేయాలి. అదే పూర్లీ డిఫరెన్షియేటెడ్ ఉందనుకో ఒక సెవెన్ సెంటీమీటర్స్ ఎక్స్ట్రా తీయాలి, ఎందుకంటే అది లోపల స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువ అన్నట్లు.
ఓకే.
మనం ఏం చేసినా కానీ మనం కట్ చేసిన దగ్గర మళ్ళీ క్యాన్సర్ సెల్స్ ఉండకూడదు బయాప్సీలో.
అలా ఓకే. క్యాన్సర్ సెల్స్
సో అందుకని అట్లీస్ట్ అట్లీస్ట్ ఒక సెవెన్ సెంటీమీటర్స్ తీసుకొని తర్వాత కట్ చేస్తాం అన్నట్లు.
అంటే ఏంటి పేగులేనా కట్ చేసేది?
ఆ పేగుని స్టమక్ పేగుని స్టమక్ని అంతా సో ఒక సెవెన్ సెంటీమీటర్స్ మార్జిన్ తీసుకుని ఎక్కడైతే క్యాన్సర్ ఉందో ఎడ్జ్, ఆ ఎడ్జ్ నుంచి ఒక సెవెన్ సెంటీమీటర్స్ ఎక్స్ట్రా తీసుకొని దాన్ని కట్ చేస్తాం అన్నట్లు. సో దాన్ని మళ్ళీ మనం ఫైనల్ బయాప్సీకి పంపిస్తాం.
ఇదంతా కూడా లాప్రోస్కోపీలో చేస్తున్నారు
ల్యాప్రోస్కోపీలో చేయొచ్చు, ఓపెన్ చేయొచ్చు, రోబోటిక్ చేయొచ్చు, డిపెండింగ్ ఆన్ ఎలా ఉంది కండిషను, తను పేషెంట్ ఎలా ఉన్నారా లేదా, అదర్ కోమార్బిడిటీస్ ఉన్నాయా లేదా, అంటే B P, sugar, thyroid, heart issues, దాన్ని బేస్ చేసుకుని అనస్థీషియాని బట్టి ఎలా చేయాలని చూస్తాం అన్నట్లు.
ఏదైనా?
అది ల్యాప్రోస్కోపీలో చేయొచ్చు, రోబోటిక్లో కూడా చేయొచ్చు. అది
రైట్ డాక్టర్. సో ఫైనల్గా అంటే మీరు పేషెంట్స్కి కానీ లేదంటే ఎవరికైనా అవేర్నెస్ ఇవ్వడానికి ఏం సజెస్ట్ చేస్తారు?
సి జనరల్లీ చాలామంది ఏం చేస్తారంటే గ్యాస్ ఇబ్బ గ్యాస్ ఇబ్బంది ఉంది, తర్వాత మనకి మోషన్ నల్లగా వస్తుంది అనగానే అది పైల్స్ అనుకోవడము, లేకపోతే ఇంకోటి ఇబ్బంది అనుకోవడము, ఫుడ్ ఏదో వేరే తీసుకున్నాం దానివల్ల మోషన్ నల్లగా వస్తుంది అనుకోవడం, అలా నెగ్లెక్ట్ చేయడం కరెక్ట్ కాదు అన్నట్లు. సో రిపీటెడ్గా మీకు ఓవర్ ఏ పీరియడ్ ఒక వన్ మంత్ టూ మంత్స్లో కంటిన్యూస్గా మీకు గ్యాస్ ఇబ్బంది రావడం, ఛాతి మంట రావడం, పొట్ట పై భాగంలో మంట రావడం కానీ, తిన్న వెంటనే కడుపు నిండిపోయిన ఫీలింగ్ రావడం, కడుపు ఉబ్బరంలాగా ఉండడం కానీ, లేదంటే మోషన్ నల్లగా రావడం, ఆకలి లేకపోవడము, బరువు వెంటనే బరువు తిన్నా కూడా బరువు తగ్గిపోవడం, ఇవన్నీ రీజన్స్ ఉన్నాయంటే మాత్రం గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలవడం బెటర్. సో చేసుకుని ఒకసారి అట్లీస్ట్ ఒక స్క్రీనింగ్ ఎండోస్కోపీ చేసుకుంటే మనకి ఎలా ఏముంది అంటే జీఈఆర్డి అంటాం, అట్లా అలా ఏమైనా ఉందా లేదా స్టొమక్ క్యాన్సర్ లాగా ఉందా అనేది మనకు తెలుస్తుంది. దాన్ని పెట్టుకొని మనం ఎర్లీగా డయాగ్నోస్ చేసుకోవచ్చు, ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
Right doctor, thank you.
Thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.